చాలామంది సూచనలు చేస్తున్నారు, ఈ అమ్మవారి ఆలయంలో ఇవి చేస్తే బాగుంటుంది, ఇవి చేస్తే బాగుంటుందని. మీరు చేసిన సూచనలు ఏదున్నా సరే అందరికీ ఉపయోగపడేదే, తప్పనిసరిగా మేము దాన్ని అమలు చేస్తాం. మరి నేను చెప్పా కదా, నేను ఒక 500-600 మంది ఫోన్ చేసి అమావాస్య గురించి చెప్పుకుంటూ వస్తూ అందులో కొంతమంది ఏం చెప్పారంటే, మరి శ్యామల నవరాత్రులు కూడా ప్రారంభమవుతున్నాయి కదా, దాన్ని కూడా ఒక ఆచరణ చేయకూడదని అడిగారు. అది మీ లోపల అక్కడ కొన్ని కార్యక్రమాలు చేసిన వాటిలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, అమ్మవారి అలంకారాలు కూడా మనకు జరిగి ఉన్నాయి. సరే, కాబట్టి చాలా మంది కోరారు కాబట్టి తప్పనిసరిగా 30వ తారీఖు నుండి 6వ తారీఖు వరకు శ్యామల నవరాత్ర కార్యక్రమాలు కూడా జరుపుతున్నాం. కాబట్టి ఇందులో ప్రత్యేక ఉభయాలు కానీ అవేం ఉండవండి. శ్యామల రాజశ్యామల అనగానే అందరికీ కావాలి తెలిసిందే ఏమిటి అంటే, ఏదైనా సరే అమ్మవారిని ఆరాధిస్తే విజయం చేకూరుతుందని అందరికీ తెలిసిన విషయం. అలాగే ఇక విజయం ఎవరికి లభించాలి? మీలాంటి వాళ్ళందరికీ విజయం. వివాహం కావాల్సిన వాళ్ళకి వివాహం జరిగేది అదే విజయం. మరి చదువుకునే విద్యార్థుల పరీక్షలో మంచి ఉత్తీర్ణత అదే విజయం. అలాగే ఎవరు ఏ కోరికతో ఉంటారో వారికి ఆ విజయం సంప్రాప్తం చేయాలని ఒక సంకల్పం చేస్తూ కేవలం దేవస్థానం తరపున మాత్రమే ఇది జరిపిస్తున్నాము. మరి అందరి భాగస్వాములు చేయాలి భక్తులు. అందువల్ల ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు కూడా మీరు ఎప్పుడు ఏ సమయంలో వచ్చినా సరే అర్చనా కార్యక్రమంలో పాల్గొని ఆ అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే సాయంత్రం కూడా 5:30 to 7:30, అంటే ఉదయం 2 గంటల సమయంలో, అలాగే సాయంత్రం 2 గంటల సమయం. మరి దీనికి సంబంధించినటువంటి రాజశ్యామల హోమం కూడా మళ్ళీ మేము అనౌన్స్ చేస్తాము. 6వ తారీఖు 7వ తారీఖు అనేది దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతూ సర్వే జనాః సుఖినో.